ఇంట్లో పెద్దోళ్లకు మర్యాద చేయాలి. బయటికి పోయినప్పుడు ఎవరన్నా పెద్దోళ్ళు కనిపిస్తే నమస్తే పెట్టాలి, మంచిగున్నారా అని మందలియాలి. ఎవరన్నా మనకన్నా పెద్దోళ్ళు ఇంటికి వస్తే వాళ్ళకు మంచిగా మర్యాద చేయాలి, కుర్చేసి కూసోబెట్టాలి. వాళ్ళను నిలబెట్టి మనం కాలు మీద కాలు వేసుకొని కుర్చీలో కూసోవద్దు. పెద్దోళ్లకు మర్యాద ఇచ్చుడు నేర్చుకోవాలి. అంత మంచిగానే ఉన్నది కానీ ఈ మర్యాద క్లాసు ఎందుకు చెప్తున్నావు అని మీకు అనిపిస్తున్నది కదా, అయితే చూపిస్తున్నా చూడుండ్రి.
ఆ చూసిర్రా ఏం కనబడుతున్నది మీకు? ఇగో మళ్ళో పారు చూడుర్రి. ఆ జగ్గారెడ్డి సార్ కాలు కింద చెయ్యి పార్టీ పెద్ద లీడర్ మేడం సోనియా గాంధీ పోటు ఉన్నది. మొన్న ఓట్ల ప్రచారానికి పోయి కారు మీద ఉన్న సోనియమ్మ పోటు మీద కాలు పెట్టిండు జగ్గారెడ్డి. చాలాసేపు ఇట్లనే కాలు పెట్టి మాట్లాడిండట. ఏమో పార్టీ నడుపుతున్న పెద్ద మేడం మీద సార్కు మర్యాద లేదా లేకపోతే తెలవకుండా పెట్టిండా అని అక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు. ఆడ పెద్ద మేడం పోటు ఉందని పక్కన వాళ్ళు చెప్పినా పట్టించుకోలేదట. మేడం మేడం అని బాగానే మాట్లాడతారు, మరి ఇట్లా ఫోటో దొక్కుడేందని ఈ ముచ్చట తెలిసిన వాళ్ళు నోరులో పెట్టిర్రు. వీళ్ళకు సోనియమ్మ మీద నిజంగానే ప్రేమ ఉన్నదా లేకపోతే ఉచ్చుచ్చిగా మాటలు చెప్తారా అని డౌట్ కొడుతున్నదుల్లా. ఎందుకంటే ఇగో జగ్గారెడ్డి సారేమో మేడం ఫోటో మీద కాలు పెట్టిండు, అప్పట్లో రేవంత్ సారేమో మేడంకు బలిదేవత అని పేరు పెట్టిండు. వీళ్ళ ప్రేమలన్నీ మీదికి చూడనీకనే ఉన్నాయి కానీ లోపటేముండదని మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే జగ్గారెడ్డి సారు కారు దిగి శయ్యిల జొర్రిండు, అట్లనే రేవంతం సార్ సుత సైకిల్ దిగి శయ్యిల షరీక్ అయ్యిండు. ఇక ఎట్లా పోయి బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళకు మాకున్నంత ప్రేమ ఉంటుందా అని అంటున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళే.